నమస్తే, welcome to Swatantra focus. నేను రహీం. మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం హాట్ టాపిక్ ఇదే. ఏ నోట విన్నా లిక్కర్ స్కామ్ ముచ్చట్లే. ఇటీవలి కాలంలో దేశంలోనే అతిపెద్ద కుంభకోణం ఇదే. లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. కుంభకోణం వివరాలు చూస్తుంటే అందరి ఫీజులు ఎగిరిపోతున్నాయి. అసలు మద్యం కుంభకోణం కథేమిటి? మద్యం కుంభకోణం కారణంగా ఆంధ్రప్రదేశ్ ఖజానాకు జరిగిన నష్టమెంత? ఈ అంశాలపై వాటి స్వతంత్ర Focus. ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు సృష్టిస్తున్న మద్యం కుంభకోణానికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. లిక్కర్ స్కామ్ కారణంగా ఆంధ్రప్రదేశ్ ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సర్కారు హయాంలో కొత్తగా ముప్పై ఎనిమిది బ్రాండ్లు మార్కెట్లోకి వచ్చాయి. లిక్కర్ స్కామ్లో వేలాది కోట్ల రూపాయలు చేతులు మారాయి. ప్రతి దశలోనూ అక్రమాలు జరిగాయి.
ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లుగా మద్యం రూపంలో అతిపెద్ద కుంభకోణం నడిచింది. మద్యం కుంభకోణం కారణంగా ఆంధ్రప్రదేశ్ ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం జరిగింది. గత ప్రభుత్వ హయాంలోని మద్యం పాలసీకి సంబంధించిన వివరాలను నిశితంగా పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడిందని ఘాటు ఆరోపణలు చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ విషయాన్ని ఆయన అణా పైసలతో సహా నిరూపించే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ లిక్కర్ పాలసీ లొసుగులపై ఇటీవల చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారు. శ్వేతపత్రంలోని వివరాలను పరిశీలిస్తే ఎవరికైనా ఫ్యూజులు ఎగిరిపోతాయి. మొదట అసెంబ్లీలోనూ ఆ తర్వాత కౌన్సిల్లోనూ చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు.
ఈఎన్ఏ దగ్గర నుంచి, ఆల్కహాల్ సప్లై అయిన దగ్గర నుంచి, డిస్టిలరీ దగ్గర నుంచి ఎంత వచ్చింది, ఎంత ఆఫ్లో పోయింది, ఇవన్నీ కూడా తరువుగా చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ఐదు సంవత్సరాలు లక్షల కోట్ల రూపాయల నగదు అమ్మకాలు జరిగాయంటే, అది కూడా సొంత డిస్టరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూ, అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
పగలంతా కాయకష్టం చేసే పేదవారు చీకటి పడేసరికి కొద్దిగా మద్యం తాగి సేద తీరడం సర్వసాధారణం. పేదవారి ఈ బలహీనతను అడ్డం పెట్టుకుని గత ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలను దోపిడీ చేసిందని ఆరోపించారు చంద్రబాబు. అంతేకాదు, సొమ్ముల కోసం నాసిరకం బ్రాండ్లను అమ్మి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిందని మండిపడ్డారు. ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే గత ప్రభుత్వ మద్యం పాలసీ ఓ పెద్ద కుంభకోణమన్నారు.
పేరు మద్యపాన నిషేధం, కమిట్మెంట్ లేదు, ఇంటెన్షన్ మాత్రం డిఫరెంట్ ఇంటెన్షన్ పెట్టుకున్నారు. పబ్లిక్ పాలసీ చేసేటప్పుడు ప్రజాహితం కోసం చేస్తాం. అక్కడ మొత్తం మ్యానిపులేషన్కి, పర్సనల్ గెయిన్కి దోహదం చేసే విధంగా పబ్లిక్ పాలసీ చేసే పరిస్థితికి వచ్చారు. ఇల్ ప్లాన్డ్, ఇంబ్యాలెన్స్డ్ పాలసీ టోటల్గా ఫెయిల్యూర్ అయ్యే పరిస్థితికి వచ్చారు. అడుగడుగునా తప్పులు చేశారు. దానివల్ల నేరాలు పెరిగాయి, బ్లాక్ మార్కెటింగ్ పెరిగింది, బూట్ లెగ్గింగ్ వచ్చింది, మొత్తం ప్రజల ఆరోగ్యంతో కూడా చెలగాటమాడే పరిస్థితికి వచ్చారు. అయితే జరిగింది మీరు చూస్తే డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు. ఒకటి రెండు పర్సెంట్గా డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు. మైండ్ అప్లికేషన్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దొంగ పని చేయాలంటే ఏమైనా చేస్తారు, పట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు విచ్చలవిడితనం కూడా వస్తుంది. అదే జరిగింది.
లిక్కర్ పేరుతో గత ప్రభుత్వంలోని ప్రముఖులు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు తీవ్ర నష్టం చేశారన్నారు. తప్పులు చేసిన వారిని ఎవరినీ వదిలే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తేల్చి చెప్పారు. చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం ప్రకారం జగన్ సర్కార్ హయాంలో మద్యం పాలసీ వివరాలు ఇలా ఉన్నాయి. వైఎస్సార్ కాంగ్రెస్ సర్కార్ గత ఐదేళ్ల కాలంలో అవలంబించిన మద్యం పాలసీ కారణంగా ఆంధ్రప్రదేశ్ ఖజానాకు కోలుకోలేనంత నష్టం జరిగింది. జగన్ సర్కార్ లిక్కర్ పాలసీ ఫలితంగా ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల మేరకు ఆదాయం కోల్పోయింది. అధికారానికి వచ్చిన కొత్తల్లోనే జగన్మోహన్ రెడ్డి సర్కార్ లిక్కర్ ధరలు పెంచింది. పది రూపాయల మద్యాన్ని ఇరవై రూపాయలు చేసింది. లిక్కర్ రేట్లు పెంచడానికి ప్రత్యేకంగా జీవో నూట ఇరవై ఎనిమిది తీసుకొచ్చారు. అప్పటి వరకు అమల్లో ఉన్న రేట్లను డబుల్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే వరకు పేద వర్గాలు ప్రధానంగా ఐదు బ్రాండ్లు తీసుకునేవారు. అయితే జగన్ సర్కార్ వచ్చాక ఈ ఐదు బ్రాండ్లను ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమివేసింది. పేద వర్గాలు తాగే టాప్ ఫైవ్ బ్రాండ్ల స్థానంలో కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు. అయితే ఇవి ఎక్కడ్నుంచో వచ్చినవి కావు. తమ అనుయాయులతో వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు పెట్టించిన బ్రాండ్లే అన్నమాట.
గత ప్రభుత్వ హయాంలో కొత్తగా ముప్పై ఎనిమిది బ్రాండ్లొచ్చాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తక్కువ రేటున్న ముప్పై రెండు లిక్కర్ బ్రాండ్లు అందుబాటులో ఉండేవి. అయితే ఆ తర్వాత వాటిని రెండు బ్రాండ్లకు కుదించారు. కొన్ని ప్రీమియం బ్రాండ్ల పేర్ల తరహాలోనే పేర్లు పెట్టి జే బ్రాండ్లను మార్కెట్లోకి తీసుకొచ్చారు.
ఇలా కల్తీ సారా తాగి, ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ తాగి, వారి ప్రైవేట్ బ్రాండ్స్ తాగి ప్రజలు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేది ప్రత్యక్షంగా నేను కూడా చాలా నా దగ్గరికి వచ్చి చాలా సమస్యలు చెప్పుకున్నారు ప్రజలు. విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా ఇది ఇంకా మూడు వేల కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది. దీంట్లో లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో. అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు, ప్రజలకి రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి? రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చెకర్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచిలకు ప్రప్ర ప్రప్రథమంగా ఇక్కడే మనకు తేలు తేలు మనకి తేలుతూ ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు? ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ ఎక్స్చెకర్కి లాస్ జరిగింది, ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది. దాంతోపాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉన్నారు. స్టేట్ ఎక్స్చెకర్లో డబ్బులు లేవు, కానీ అందరూ ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు, దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయాయి. వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు.
జే బ్రాండ్లతో మద్యం ఉత్పత్తి చేశారు. అలాగే వాటిని మద్యం ప్రియులకు అమ్మారు. ఈ మొత్తం ఎపిసోడ్తో వేలాది కోట్ల రూపాయలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచుకుంది. మెజారిటీ డిస్టిలరీలను కబ్జా చేసి మద్యం కుంభకోణానికి వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు పాల్పడ్డారని శ్వేతపత్రం విడుదల సందర్భంగా చంద్రబాబు ఆరోపించారు. ఎక్కడో ఉత్పత్తయ్యే మద్యం సామాన్యుడి దగ్గరకు చేరడానికి ఇన్నేళ్లుగా ఒక పటిష్టమైన సరఫరా వ్యవస్థ ఉంది. అదే లిక్కర్ సప్లయింగ్ చైన్ సిస్టమ్. ఈ చైన్ సిస్టమ్ను వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు పూర్తిగా మానివేశారు. తయారీ, అమ్మకం అంతా వాళ్ల చేతుల్లోనే నడిచింది. ఎంఎన్సీ బ్రాండ్లను రాష్ట్రం నుంచి పారిపోయేలా చేశారు. లిక్కర్ సప్లయింగ్ చైన్లో కీలకంగా ఉండే పదకొండు డిస్టిలరీలను వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు చేజిక్కించుకున్నారు. అంతేకాదు, అప్పుల చెల్లింపుల కోసం లిక్కర్పై వచ్చే ఆదాయం పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లను ఆంధ్రప్రదేశ్ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు మళ్లించారు.
లిక్కర్ కుంభకోణంలో వేలాది కోట్లు చేతులు మారాయి. లిక్కర్ కుంభకోణంలో ప్రతి దశలోనూ అక్రమాలు జరిగాయి. దీంతో మద్యం వ్యాపారం చేసేవారు ఎక్కడికక్కడ ముడుపులు ఇవ్వాల్సి వచ్చింది. దీంతో ఒక్క ముడుపుల కిందే మూడు వేల నూట పదమూడు కోట్లు నొక్కేసినట్లు శ్వేతపత్రం ఆధారంగా చంద్రబాబు ఆరోపణలు చేశారు. లిక్కర్ కుంభకోణం నేపథ్యంలో ఆబ్కారీ శాఖను పునర్వ్యవస్థీకరిస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఇందులో భాగంగా ఒక పర్యవేక్షక విభాగాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. కొత్త మద్యం పాలసీ ప్రకారం బార్ల విధానం తీసుకొస్తామన్నారు. నాటుసారాతో పాటు పన్నులు చెల్లించని లిక్కర్ను అరికట్టడానికి చర్యలు తీసుకుంటామన్నారు. షాపుల్లో డిజిటల్ చెల్లింపులు కూడా అందుబాటులోకి తీసుకొస్తామని వెల్లడించారు. వీటన్నింటితో పాటు డీ అడిక్షన్ కేంద్రాలను కూడా పెంచుతామని చంద్రబాబు వెల్లడించారు. మద్యాన్ని కొనుగోలు చేయడానికి ఒక పారదర్శక విధానాన్ని అమలు చేస్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.